కదిరి పట్టణ ప్రజలకి శుభవార్త. ఎక్స్చేంజ్ ఆఫర్ ఇచ్చే ఏకైక షోరూమ్ స్మార్ట్ మొబైల్ మాత్రమే. మా దగ్గర ఎటువంటి మొబైల్ అయినా సరే, మీ దగ్గర ఏదైనా మొబైల్, పాత మొబైల్ పగిలిపోయినా, స్మార్ట్ మొబైల్ ఏదైనా పగిలిపోయినా, అలాగే ఏదైనా పాతబడిన మొబైల్ ఏదైనా తీసుకొస్తే కొత్త మొబైల్ అయితే మేమైతే ఇస్తున్నాము. అలాగే ఎటువంటి సెకండ్ హ్యాండ్ మొబైల్ అయినా కూడా సరే మేమైతే తీసుకుంటున్నాం. అలాగే అమ్మబడును కూడా. మా యొక్క స్మార్ట్ మొబైల్ స్టోర్లో ఖచ్చితంగా అన్ని మొబైల్స్ దొరికే ఏకైక షోరూమ్ కేవలం మా యొక్క స్మార్ట్ మొబైల్ మాత్రమే. మా దగ్గర ఐఫోన్ కూడా ఆన్లైన్ కంటే తక్కువ తక్కువ ధరకే అయితే ఇస్తున్నాము. ఆన్లైన్లో కన్నా ఒక 5,000, 6,000 తగ్గిస్తూ, డిస్కౌంట్ ఇస్తూ మా కస్టమర్లకి అయితే మేమైతే అద్భుతమైన ఆఫర్లు ఇస్తున్నాము. అలాగే ఎక్కడ కూడా దొరకనటువంటి గూగుల్ పిక్సెల్స్ మొబైల్స్ కూడా మా యొక్క స్మార్ట్ మొబైల్లో మాత్రం దొరుకుతాయి. ఆన్లైన్లో దొరకని మోడల్స్ కూడా మా యొక్క స్మార్ట్ మొబైల్లో మాత్రం దొరుకుతాయి. కేవలం మంచి డిస్కౌంట్ ఇస్తూ, అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ, మా యొక్క స్మార్ట్ మొబైల్లో ప్రతి ఒక్క మొబైల్ కూడా బజాజ్ ఫైనాన్స్ ద్వారా అయితే మేమైతే ఇస్తున్నాము. అలాగే కీప్యాడ్ కూడా మా యొక్క స్మార్ట్ మొబైల్లో లభిస్తాయి. అలాగే మా దగ్గర కాంబోస్ కూడా ఉన్నాయి. ఎటువంటి డిస్ప్లే మీ దగ్గర డ్యామేజ్ అయినా కూడా ఆ display damage within fraction of 15 minutes లో మేమైతే కాంబో అనేది మార్చిస్తున్నాము. అలాగే అద్భుతమైన ఆఫర్లు అయితే ఇస్తున్నాము. ఎక్స్చేంజ్ మాత్రం మేమైతే అద్భుతమైన ఆఫర్లకి ఎక్స్చేంజ్ ఆఫర్లు అయితే ప్రకటిస్తున్నాము. ఎటువంటి మీ దగ్గర మొబైల్ అయినా, డ్యామేజ్ అయినా, వాటర్ డ్యామేజ్ అయినా ఖచ్చితంగా మేమైతే తీసుకొని కొత్త మొబైల్ అయితే ఇస్తున్నాము. అలాగే మా దగ్గర సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా అమ్మబడును. అలాగే మీ దగ్గర సెకండ్ హ్యాండ్ మొబైల్ ఉన్నా కూడా మేమైతే తీసుకుంటాము. ఖచ్చితంగా ధర తగ్గించే షోరూమ్ కేవలం మా యొక్క స్మార్ట్ మొబైల్ స్టోర్ మాత్రమే. మా యొక్క చిరునామా గర్ల్స్ హై స్కూల్ ఎదురుగానే శాంతి కలర్ ల్యాబ్ పక్కన మా యొక్క స్మార్ట్ మొబైల్ స్టోర్ ఉందండి. ఈ అద్భుతమైన అద్భుతమైన ఆఫర్లు మీ సొంతం చేసుకోవడానికి మా యొక్క స్మార్ట్ మొబైల్ స్టోర్ విచ్చేసి మీ అద్భుతమైన ఆఫర్లు మీ సొంతం చేసుకోండి. మా యొక్క ఫోన్ నంబర్ 9849678599.